అందరికీ నమస్తే అండి. నిన్న నేను బొట్టు పెట్టుకొని వినాయకుడి సాంగ్ చేసినందుకు మీరు ఇక్కడ చూస్తున్న మెసేజ్లాగా నాకు పర్సనల్గా కూడా చాలామంది పంపించారు. వాళ్ళందరికీ సలాం చెబుతూ వాళ్ళందరినీ గౌరవించుకుంటూ కొన్ని మాటలు చెప్పాలనుకుంటున్నాను. నా జీవిత ప్రయాణం హిందూ, క్రిస్టియన్, ముస్లిం, భారతదేశంలో ఉన్న అన్ని మతాలు, అన్ని కులాల వారితో ఆధారపడి ఉంది. నేను ఈ భూమి మీద ఉన్నంతకాలం అన్ని కులాల వారిని, అన్ని మతాల వారిని గౌరవిస్తాను. వీలుంటే పరమతాలను కూడా పూజిస్తాను. అది నా వ్యక్తిగత ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. నేను కొంచెం ఇబ్బంది పడే మెసేజ్లు మీరు నాకు పంపించమాకండి. ఈ మెసేజ్లో మీరు అన్నట్టు అందరికీ దేవుడు ఒక్కడే అయితే ఆ అల్లా నాకు వినాయకుడిలో ఉన్నాడని నేను అనుకుంటాను. నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు, నాకు చదువు నేర్పిన గురువులు, నాకు ఉద్యోగం ఇచ్చి నెల నెలా జీతం ఇస్తున్న నా యజమానులు, అలాగే నేను ఆపదలో ఉన్నప్పుడు నన్ను ఆదుకునే ప్రతి వ్యక్తి కూడా నాకు దేవుళ్ళతో సమానం. ప్రపంచం మొత్తం మన దేవుడే ఉన్నాడు, మన దేవుడే గొప్ప అని అనుకుంటే మరి కొన్ని కోట్ల మంది పూజించే హిందూ దేవుళ్ళు దేవుళ్ళు కారా? మనమ్మ మనకి ఎంత ముఖ్యమో వాళ్ళమ్మ వాళ్ళకంతే ముఖ్యం. అమ్మ ఎవరికైనా అమ్మే. మనం సృష్టించుకున్న ఈ మతాలు, కులాలు మనం కొట్టుకొని సావకుండా ఆ దేవుడే అన్ని రూపాల్లో, అన్ని మతాల వారికి, అన్ని కులాల వారికి రకరకాల రూపాల్లో అవతరించాడని నేను అనుకుంటున్నాను. ప్రపంచంలో ఉన్న అత్యున్నత అభివృద్ధి చెందిన దేశాలలో చాలా వరకు క్రిస్టియన్స్ ఉన్నారు. వాళ్ళు ప్రతిరోజు యేసుక్రీస్తుని పూజిస్తారు. వాళ్ళు యేసుక్రీస్తుని నమ్ముకోబట్టే ఆ దేశాలని అభివృద్ధి చేసుకున్నారు. అలాగే కొన్ని ముస్లిం కంట్రీస్ ఉన్నాయి, అక్కడ అల్లాని ప్రార్థిస్తారు. వాళ్ళు అల్లాని ప్రార్థించబట్టే ఆ దేశాలని అభివృద్ధి చేసుకున్నారు. అలాగే భారతదేశంలో ఉన్న ప్రతి హిందువు కూడా వాళ్ళ దేవుణ్ణి పూజిస్తూ ఉంటారు. భారతదేశం అభివృద్ధిలో ముందుకు పోవటం లేదా? ఇవన్నీ మానసికంగా మనం ఏర్పాటు చేసుకున్న విధానాలు. దయచేసి మీ పిల్లల్ని చదివించండి. చదువుకొని ప్రభుత్వ, ప్రైవేట్ రంగాలలో స్థిరపడేలా చేయండి. మన సంపాదనలో ఎంతో కొంత ధనాన్ని పేదలకి ఖర్చు పెట్టే విధంగా తయారు చేయండి పిల్లల్ని. అంతేగాని విపరీతమైన మూఢనమ్మకాలతో వాళ్ళ జీవితాలు నాశనం చేయొద్దని కోరుకుంటున్నాను. ఈ వీడియో ఎవరైతే విపరీతమైన మత పిచ్చితో ఉన్నారో వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. మిగతా వాళ్ళు ఎవరూ కూడా దీన్ని సీరియస్గా తీసుకోవద్దు. నా మాటల్లో ఏమన్నా మీకు తప్పుగా అనిపిస్తే దయచేసి నన్ను క్షమించండి. అలాగే సినిమాలు చూడటం, ఈ సోషల్ మీడియాలో డాన్సులు, పిచ్చి మాటలు వినటం, ఈ మొబైల్ చూడటం కూడా బంద్ చేయండి. మీకు తెలుసు, కొన్ని యాపులలో ఒక పది వీడియోలు చూస్తే అందులో ఒక వీడియో బిఎఫ్ మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా క్షమించరాని నేరం. దయచేసి మీరు మొబైల్ చూడటం ఆఫ్ చేయండి. దానివల్ల మీకు ఇటువంటి ఇబ్బందికరమైన వీడియోలు, ఇబ్బందికరమైన మనుషులు మీకు కనిపించకుండా ఉంటారు. మీరు ఇంకా భక్తిలో ఇంకా విజయవంతంగా ముందుకు పోయే అవకాశం ఉంటుంది. నేను ఇంకా ఎన్నో దైవభక్తికి సంబంధించిన పాటలు చేయాలనుకుంటున్నాను. నా చిన్నప్పుడు మా అమ్మ ఒళ్ళో కూర్చొని తెరబొమ్మల మీద నేను చూసిన ఎన్నో పౌరాణిక సినిమాలలో పాటలు చేయాలని నా మనసు నన్ను పదే పదే కలవరపడుతుంది. ఈ సోషల్ మీడియాలో మీరందరిచ్చిన ప్లాట్ఫామ్ని మిస్యూజ్ చేసుకోకోకుండా అందరికీ ఉపయోగకరమైన వీడియోలు చేస్తూ భగవంతుడు నాకు ఇచ్చిన ఈ ఉద్యోగంతో సంపాదించే డబ్బుతో ఎంతో కొంత నా వంతుగా సహాయ సౌకర్యాలు అందించుకుంటూ ముందుకు పోతాను. మీరు ఊహించినట్టు నేను ఏ కమర్షియల్ డబ్బు కోసమో, లైకుల కోసమో, కామెంట్ల కోసమో వీడియోలు చేయను. నా చిన్ననాటి కోరికలు తీర్చుకునే విధంగా నా మనసుకు సంతృప్తిగా నలుగురికి ఆనందాన్ని పంచడానికి నేను వీడియోలు చేస్తూ ఉంటాను. సో ఇంకా మును ముందు ఇటువంటి దైవభక్తులు చాలా చేస్తాను. మీకు ఇబ్బందిగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి నా ఐడిలోకి వెళ్ళి నన్ను బ్లాక్ చేసుకోండి. బ్రతకడానికి పని చేయని నా కులం, నా మతం మొత్తం నన్ను వెలేసినా కానీ నేను ప్రాణాలతో ఉన్నంత వరకు ఈ భారతదేశంలో ఉన్న హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఇంకా అనేక మతాలు అందరూ కూడా నాకెప్పుడు సమానులే. అందరినీ గౌరవిస్తాను, నాకు ఇష్టమైతే పూజిస్తాను. Thank you, thank you very much. అలాగే హిందూ, ముస్లిం, క్రిస్టియన్ సోదరులందరినీ కూడా వేడుకుంటున్నాను. మన భారతదేశం అన్ని కులాలు, అన్ని మతాల వారికి నిలయం. మనందరం ఐక్యంగా జీవిస్తేనే మన దేశం అభివృద్ధి చెందుతుంది. ఒకరినొకరు టార్గెట్లు చేసుకుంటూ హింసకు దారితీయొద్దని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.